సాయిరామ్. ఎవరి సాంగత్యం సద్బుద్ధిని కలిగిస్తుందో, ఎవరి బోధనలు సంసార సాగరాన్ని దాటిస్తాయో, ఎవరి దర్శన భాగ్యం వల్ల అనంతమైన శాంతి కలుగుతుందో, ఎవరి నోటి మాట మాత్రం చేతనే ద్వంద్వాల వల్ల కలిగే తాపాలు నశిస్తాయో ఆ యోగిరాజ పరబ్రహ్మ స్వరూపమే సద్గురు స్వరూపం. అటువంటి సద్గురువు మా సాయిదేవుడు. ఎన్ని జన్మల పుణ్యఫలమో ఆయన సన్నిధిన ఆనందమయ జీవితం గడుపుతున్నాం. ఆయన నా జీవితంలో ప్రవేశించింది 1990లో. బాబా బాటలో అఆలు నేర్చుకుంటున్న రోజుల్లో జరిగిన ఒక అనుభవాన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఒకప్పుడు క్రమం తప్పకుండా దిల్సుఖ్నగర్ బాబా గుడికి వెళ్ళేదాన్ని. వారం దాటిందంటే ఉండలేకపోయేదాన్ని. హాఫ్ డే సెలవు పెట్టైనా వెళ్ళిపోయేదాన్ని. బాబాని చూడకుండా ఉండడాన్ని భరించలేకపోయేదాన్ని. కానీ కొన్నాళ్ల తర్వాత క్రమేపీ ఆ ఆరాటం తగ్గింది. ఏకాంతంగా ఉండాలని, ఉన్న చోటే ధ్యానంలో గడపాలనే ఆరాటం మొదలైంది. అందుకే ఏకాస్త సమయం దొరికినా బాబా నామస్మరణలో, ధ్యానంలో ఆనందం పొందేదాన్ని. ఆయన ఎక్కడో నాలో ఏమూలో అనుమానం దాగి ఉండేది. బాబాను చూడటానికి వెళ్లకుండా తప్పు చేస్తున్నానా, నాలో ఇంకా శ్రద్ధాసహనం అనే బీజాలు అంకురించలేదేమో అని అనేక సందేహాలు అంకురించసాగాయి. అయినా అవన్నీ ఏదో నాటికి గురువు తప్పక నివృత్తి చేస్తారు అని గడపసాగాను. ఒకరోజు అనుకోకుండా ఒక స్నేహితురాలు వైజాగ్ నుంచి వచ్చింది. సెలవు పెట్టాను ఆఫీస్కి. అది దిల్సుఖ్నగర్ బాబా గుడికి తీసుకెళ్ళమని అడిగింది. అనుకోకుండా ఆ రోజు గురువారం అవ్వటం నాలో ఆనందం ఉరకలేసింది. నా తండ్రిని చూడటానికి బయలుదేరాం. అంత క్రితమే షిరిడీ నుంచి ఒకళ్ళు సచ్చరిత్ర బాబా ప్రసాదం అందజేయటము, గురువారం నుంచి పారాయణ మొదలు పెడదామని నేను అనుకోవటము, ఈ స్నేహితురాలు రావటము, ఆ గుడికే తీసుకెళ్ళమనటము నాలో ఏదో ఆలోచనా తరంగాల్ని రేపుతున్నాయి. మొత్తానికి గుడి దగ్గరికి చేరుకున్నాం. నా స్నేహితురాలు కొబ్బరికాయ పూలదండ తీసుకుంది. నేను మాత్రం బాబాకి 2 గులాబీలను సమర్పించాలని, అందుకు ప్రతిగా శ్రద్ధాసహనాలు కోరాలని అనుకున్నాను. అన్ని షాపులు తిరిగాను, కానీ మంచి గులాబీలే దొరకలేదు. అన్నీ వాడిపోయినవి, రెక్కలు రాలిపోయినవి ఉన్నాయి. అలాంటివి సమర్పించడానికి నా మనసు అంగీకరించలేదు. అందుకే ఉత్త చేతులతోనే నేను గుళ్ళోకి వెళ్ళాను. వెళ్ళగానే వచ్చావా అన్నట్లు చిరునవ్వు చిందిస్తున్న బాబాను చూసి మైమర్చిపోయాను. ఎంత బాగుంది ఆ నవ్వు! అలా చూస్తూ ఎంతసేపున్నానో తెలీదు. నా స్నేహితులు పిలిచే వరకు ఈ లోకంలోకి రాలేకపోయాను. అలా బాహ్యంలోకి వచ్చాక పారాయణ చేద్దామనుకున్న సాయి సచ్చరిత్రని పూజారి గారికి ఇచ్చి బాబా పాదాల దగ్గర పెట్టి ఇమ్మన్నాను.
పూజారి గారు బాబా పాదాల దగ్గర ఆ పుస్తకం పెట్టి నా చేతికి ఆ పుస్తకం ఇచ్చి అక్షంతలు వేసి ఆశీర్వదించారు. ఆ పుస్తకాన్ని అందుకున్న నేను ఎంతో ఉద్వేగానికి లోనయ్యాను. ఆయన కరుణకి కరిగిపోయాను. ఎందుకంటే ఆ సచ్చరిత్ర పుస్తకంలో రెండు అందమైన అప్పుడే అరవిరిసిన గులాబీల కాడలతో ఉన్నవి పెట్టి పూజారి గారు ఇవ్వటం అసలు నేను తట్టుకోలేకపోయాను. ఆ పరిస్థితిని ఏమని చెప్పను? కళ్ళ నుంచి ధారాపాతంగా ఆనంద బాష్పాలు జాలువారాయి. బాబా, ఏమి నీ ఔదార్యం! అఖిలం తెలిసిన అంతర్యామి వినువు, నీకు నేనేం వివరించి చెప్పగలను? అందుకే నన్ను ఇలా ఆశీర్వదించటం నా భాగ్యం, నేను చేసుకున్న పుణ్యం. శ్రద్ధా సహనాలు కోరి నీకు గులాబీలను సమర్పించాలనుకున్నాను, కానీ వాటిని ఈ రకంగా ఇచ్చి నీ తత్వాన్ని మరోసారి తెలుసుకునేలా చేశావు. నిన్ను ఏమని స్తుతించను దేవా, ఏమని కొనియాడను? ఈ ఆనంద బాష్పాలతో నీ పాదాలు కడగడం తప్ప నేనేం చేయగలను అని కన్నీటితోనే మానసికంగా అభిషేకం చేసి ఆ అందమైన గులాబీలు తీసుకొని ఇంతటి అవకాశం నాకు కలిగించిన స్నేహితురాల్ని ఎంతో కృతజ్ఞతలు తెలుపుకున్నాను. కళ్ళ నిండా బాబా రూపం నింపుకొని మనసు ఆనంద తాండవం చేస్తుండగా ఇంటికొచ్చాను. సాయి సర్వాంతర్యామి. లోకంలో ఏ మూల ఎవరు ఏమనుకున్నా గ్రహించి వారిని ఆశీర్వదిస్తారు. సత్సంకల్పానికి బాబా ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటుంది అని అనడానికి ఇంతకన్నా నిదర్శనం ఏం కావాలి చెప్పండి? దైవానికి మనల్ని మనం సమర్పించుకోగలిగితే దైవం తనంత తానుగా వచ్చి మన హృదయంలో బందీగా ఉంటాడు. ఇది నిజం. బాబా భక్తులకు ఇలాంటి అనుభవాలు ఎన్నో. సాయి లీల గానము చేయ, సాయి ప్రేమ పానము చేయ, ఏమి చిత్రమో గాని భక్తి పొంగునో, ఏమి యాత్రమో గాని గుండె నిండునో అని పాడుకుంటూ గుళ్ళో నుంచి బయటికి వచ్చేసి ఇంటికొచ్చేసి ఆనంద తాండవం చేశాను. సాయిరామ్.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.